జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఎల్లారెడ్డి నియోజకవర్గం గాంధారి మండల కేంద్రంలో ప్రచారంలో పాల్గొన్న జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కార్ మరియు గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ గాంధారి మండల కేంద్రంలో భారీ ర్యాలీలో గాంధారి వీధుల్లో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ హామీలను ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా సురేష్ షెట్కార్ మాట్లాడుతూ, బీజేపీ ఎంపీగా పోటీ చేసే అభ్యర్థి బీబీ పాటిల్ కాదు, బిజినెస్ పాటిల్ అని, బిజినెస్లకు తప్ప రాజకీయాలకు ఏమాత్రం పనికిరాడని, గాంధారి మండలాన్ని దత్తత తీసుకుంటానని మోసం చేసి అభివృద్ధి ఏం లేకుండా మళ్లీ ఓట్లు అడగడానికి వస్తున్నాడని, కార్ టైర్ పంచర్ అయ్యిందని పువ్వుపై కూర్చున్నాడని అన్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఎమ్మెల్యే, ఎంపీలు కలిసి జోడెద్దుల్లా పనిచేసి నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో ఉంచుతామన్నారు. షెట్కార్ ఎంపీగా ఉన్నప్పుడు ఎల్లారెడ్డి నియోజకవర్గానికి ఎన్నో బ్రిడ్జిలు, రోడ్లు వేశామని తెలిపారు. బీబీ పాటిల్ని గెలిపిస్తే బొంబాయిలో తప్ప తెలంగాణకి రాడని, ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలన్నారు.